నమస్కారం. మనందరం సముద్రాల గురించి మాట్లాడుకుంటాం. కాని వాటిని కాపాడటానికి ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒక పెద్ద ఒప్పందం చేసుకున్నాయని తెలుసా? అదేంటో, దాని వెనుక ఉన్న కథేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం. మొదట్లోనే ఒక సూటి ప్రశ్న. మనం మన సముద్రాల్ని ఖాళీ చేయడానికి డబ్బులు పెడుతున్నామా? వినడానికి వింతగా ఉన్న ఈ ప్రశ్నే అస్సలు సమస్య మూలాన్ని పట్టిస్తుంది. దీని గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ చూడండి, ప్రభుత్వాలు ఇచ్చే కొన్ని వేల కోట్ల డాలర్ల సబ్సిడీలు అవే అతిగా చేపలు పట్టడానికి కారణమవుతున్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఇచ్చే సబ్సిడీలలో సగానికి పైగా, అంటే యాభై ఎనిమిది శాతం కేవలం ఈ ఐదు దేశాల నుంచే వస్తుంది. చైనా, యూరోపియన్ యూనియన్, అమెరికా, దక్షిణ కొరియా ఇంకా జపాన్. ఆలోచించండి, కేవలం ఐదు దేశాలు సముద్రాలపై ఎంత ప్రభావం చూపుతున్నాయో. సరే, ఈ సబ్సిడీలు ఇస్తున్నారు కదా, దానితో వచ్చే అసలు సమస్య ఏంటి? అవి మన సముద్రాలకు ఎలాంటి నష్టం చేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఎలా ఉంటుందంటే, ప్రభుత్వమే డబ్బులిచ్చి వెళ్ళండి, వీలైనన్ని ఎక్కువ చేపలు పట్టండి అని ప్రోత్సహించినట్టు. దీనివల్ల ఏమవుతుందంటే, అవసరానికి మించి పెద్ద పెద్ద పడవలు ఎక్కువ సామర్థ్యంతో సముద్రంలోకి వెళ్తున్నాయి. సముద్రం తిరిగి పునరుత్పత్తి చేసుకోలేని వేగంతో చేపల్ని పట్టేస్తున్నారు. దీనినే ఓవర్ ఫిషింగ్ అంటారు. అంతేకాదు, చట్టవిరుద్ధమైన, లెక్కల్లో చూపని వేట కూడా పెరిగిపోతోంది. ఫలితంగా చేపల నిలవలు దారుణంగా పడిపోతున్నాయి. ఈ ప్రమాదాన్ని గుర్తించి ప్రపంచ దేశాలన్నీ ఊరుకోలేదు. వాళ్ళు ఎదురు తిరిగారు. ఈ సంక్షోభానికి ఒక పరిష్కారం కనుక్కోవడానికి ముందుకొచ్చారు. అదేంటంటే, ఇక్కడే W T O అంటే ప్రపంచ వాణిజ్య సంస్థ రంగంలోకి దిగింది. వాళ్ల చరిత్రలోనే పర్యావరణం మీద ఫోకస్ చేసిన మొట్టమొదటి ఒప్పందమిది. రెండు వేల ఇరవై రెండులో దీన్ని ఆమోదిస్తే, దాదాపు రెండేళ్ల తర్వాత మూడింట రెండొంతుల సభ్యదేశాలు ఓకే అన్నాక ఇది అమల్లోకొచ్చింది. దీని లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ఐక్యరాజ్యసమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో ఒకటైన సముద్ర జీవుల్ని కాపాడటమే. సరే, ఇంతకీ ఈ ఒప్పందంలో ఏముంది? ఇది అసలు ఎలా పనిచేస్తుందో కాస్త లోతుగా చూద్దాం. ఈ ఒప్పందం గురిపెట్టింది ముఖ్యంగా ఐయుయు ఫిషింగ్ మీద. ఐయుయు అంటే ఇల్లీగల్, అన్రిపోర్టెడ్ ఇంకా అన్రెగ్యులేటెడ్. అంటే చట్టవిరుద్ధంగా, లెక్కలు చెప్పకుండా, ఎలాంటి నియంత్రణ లేకుండా చేపలు పట్టడం అన్నమాట. సముద్ర సంపద నాశనమవ్వడానికి ఇదొక పెద్ద దొంగలాంటిది. సో ఈ ఒప్పందం ఏం చేస్తుందంటే, మూడు రకాల హానికరమైన సబ్సిడీలని పూర్తిగా నిషేధిస్తుంది. మొదటిది ఇందాక మనం చెప్పుకున్న ఐయుయు ఫిషింగ్కి సాయం చేసే సబ్సిడీలు. రెండోది ఆల్రెడీ తగ్గిపోతున్న చేపల జాతులను ఇంకా వేటాడడానికి ఇచ్చే సబ్సిడీలు. ఇక మూడోది ఏ దేశానికి చెందని అంతర్జాతీయ సముద్ర జలాల్లో వేటకి ఇచ్చే సబ్సిడీలు. ఈ మూడింటికి అడ్డుకట్ట వేస్తే చాలా వరకు సమస్య తీరుతుందని వాళ్ల నమ్మకం.
అయితే ఈ నిబంధనలు అందరికీ ఒకేలా వర్తించవు. ఇక్కడే ఒక ముఖ్యమైన విషయముంది. అభివృద్ధి చెందిన దేశాలకి అభివృద్ధి చెందుతున్న దేశానికి మధ్య తేడాని గుర్తించారు. పేద దేశాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్లు ఈ కొత్త రూల్స్కి అలవాటు పడటానికి కొంత వెసులుబాటు కల్పించారు. ఆ వెసులుబాటేంటంటే వాళ్లకి రెండేళ్ల సమయం ఇచ్చారు. ఈ రెండేళ్లలో వాళ్లు తమ మత్స్య పరిశ్రమలో కావాల్సిన మార్పులు చేసుకోవచ్చు. దీన్నే ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు. కేవలం సమయం ఇవ్వడమే కాదు, వాళ్లకి సాయం చేయడానికి W T O ఒక ప్రత్యేక ఫిష్ ఫండ్ను కూడా ఏర్పాటు చేసింది. దీని ద్వారా అభివృద్ధి చెందుతున్న దేశాలకి టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడం, వాళ్ల సామర్థ్యాన్ని పెంచడం లాంటివి చేస్తారు. అంటే కేవలం రూల్స్ పెట్టడమే కాదు, వాటిని పాటించడానికి సాయం కూడా చేస్తున్నారన్నమాట. అయితే ఇంత మంచి ఒప్పందం అంటున్నాం కదా, కాని కొన్ని దేశాలు దీనిపై ఇంకా సంతకం చేయలేదు. అందులో ఒక ముఖ్యమైన దేశం మన భారతదేశం. అసలు వాళ్ల వాదనేంటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఉంది. ప్రపంచంలోనే చాలా తక్కువ మత్స్య సబ్సిడీలు ఇచ్చే దేశాల్లో మన భారతదేశం ఒకటి. అయినా సరే ఈ ఒప్పందాన్ని ఇంకా ఆమోదించలేదు. ఎందుకు? ఎందుకంటే తమ దేశంలో చేపల వేట పద్ధతులు పెద్ద పెద్ద దేశాలతో పోలిస్తే చాలా వేరని భారతదేశం వాదిస్తోంది. భారత్ వాదనలో కొన్ని కీలక అంశాలున్నాయి. మొదటిది, ఇక్కడి చేపల వేట అనేది చిన్న స్థాయిలో లక్షలాది మంది సంప్రదాయ మత్స్యకారుల జీవనోపాధి కోసం జరుగుతుంది, అంతేకాని భారీ పరిశ్రమ కాదు. రెండోది, పొల్యూటర్ పేస్ ప్రిన్సిపల్, అంటే ఎవరు ఎక్కువ నష్టం చేశారో వాళ్లే ఎక్కువ బాధ్యత తీసుకోవాలి అనేది భారత్ వాదన. చారిత్రాత్మకంగా సముద్రాలను కొల్లగొట్టింది తాము కాదని, కాబట్టి ఆ బాధ్యతను ఎక్కువగా ఆ దేశాలే మోయాలని గట్టిగా చెప్తోంది. ఈ తేడా వాళ్ల ప్రతిపాదనలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కామన్ బట్ డిఫరెన్షియేటెడ్ రెస్పాన్సిబిలిటీస్ అనే సూత్రాన్ని భారత్ ముందుకు తెచ్చింది. అంటే బాధ్యత ఉమ్మడే అయినా అందరిదీ ఒకే స్థాయిలో ఉండదు. అందుకే భారత్ ఒక సూటి ప్రతిపాదన చేసింది. ఏ దేశాలైతే తమ సొంత సముద్ర సరిహద్దులు దాటి వేరే దేశాల దగ్గర చాలా దూరంగా చేపలు పడుతున్నాయో ఆ దేశాలు రాబోయే ఇరవై ఐదేళ్ల వరకు ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకూడదని మారటోరియం విధించాలి అని కోరుతోంది. సరే, ఈ వాదనను అభిప్రాయభేదాలు పక్కన పెడితే అసలు ఈ ఒప్పందం ద్వారా ఏం సాధించాలని అనుకుంటున్నారు? మన సముద్రాలకి, మన భవిష్యత్తుకి దీనివల్ల కలిగే మేలేంటి? ఒకవేళ ఈ ఒప్పందం అనుకున్నట్టుగా అమలైతే చాలా మంచి ఫలితాలొస్తాయి. చేపల నిల్వలు మళ్లీ పెరుగుతాయి, పర్యవేక్షణ మెరుగవుతుంది, స్థిరమైన చేపల వేట పద్ధతులు వస్తాయి. దీనివల్ల మన ఆహార భద్రతతో పాటు మత్స్యకారుల ఆదాయాలు కూడా రక్షించబడతాయి. అంటే పర్యావరణానికి, మనుషులకి ఇద్దరికీ మంచిదన్నమాట.
అందుకే దీన్ని ఏమంటున్నారంటే, మన సముద్రాలను, మన మత్స్య సంపదను, మన అందరి ఉమ్మడి భవిష్యత్తును కాపాడుకోవడానికి ఇది ఒక ఉమ్మడి ప్రయత్నమని. ఇది కేవలం ఒక ఒప్పందం కాదు, మన గ్రహం పట్ల మనకున్న బాధ్యతకు నిదర్శనం. అయితే ఒప్పందం ఇప్పుడు అమల్లోకొచ్చింది, అంతా బానే ఉంది. కాని అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. మన సముద్రాల దుస్థితిని మార్చడానికి ఈ ఒప్పందం ఒక్కటే సరిపోతుందా? నిజంగా ఇది పరిస్థితిని చక్కదిద్దగలదా? లేక ఇది కూడా చరిత్రలో మరో ఒప్పందంగానే మిగిలిపోతుందా? ఆలోచించాల్సిన విషయం.